హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఏ టిఫిన్లోకైనా కరెక్ట్గా సెట్ అయ్యే ఈ రెడ్ చట్నీ చూద్దామండి. ఈ టమాటాతో తయారు చేసే ఈ రెడ్ చట్నీ టిఫిన్స్ అన్నిట్లోకి రెగ్యులర్గా చేసుకునే కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ కాకుండా ఒక్కసారి ఈ రెడ్ చట్నీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. అయితే దీనికోసం రెండు కప్పులు, ఏదో ఒక కప్పు తీసుకోండి. రెండు కప్పులు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, చిన్నది ఉసిరికాయ అంత చింతపండు, రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, అలాగే కలర్ కోసం కాశ్మీరీ రెడ్ మిర్చి ఉంటాయి కదండి, అవి ఒక రెండు మూడు తీసుకోండి. అవి లేకపోతే మన దగ్గర ఏవి ఉంటే అవి, మన కారం తగిన రెండు మిరపకాయలు వేసుకోండి. ఇదంతా చే మన కొద్ది వాటర్ వేసుకొని చక్కగా మెత్తగా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. అంటే పలుకులు పలుకులుగా లేకుండా మెత్తగా చేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు, పావు స్పూన్ ఇంగువ వేసి పోపు వేగిన తర్వాత ఒక స్పూన్ నిండా శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకొని శనగపిండిని ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. అది వేగుతుంటుంది, కమ్మటి వాసన వస్తుంది. అంతవరకు వేయించుకున్న తర్వాత మనం టమాటాలు, ఉల్లిపాయలు అనేసి రుబ్బుకున్న చట్నీని తాలింపులో కలుపుకోవాలండి. కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకొని చక్కగా ఇది ఇదంతా శుభ్రంగా కలుపుకోవాలి. పిండిలోని శనగ వేగిపోయిన శనగపిండిలోని ఈ టమాటా, ఆనియన్ ప్యూరీ అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని చక్కగా మూత పెట్టుకొని ఒక ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు కుక్ ఉడికించుకోవాలండి. ఉడికినప్పుడు ఇలాగా సిల్కీ సిల్కీగా కనిపిస్తుంది చూసారా, ఇలా క్రీమీగా కనిపిస్తుంది. అంతవరకు మనం చక్కగా ఉడికించుకోవాలి. అలా కలుపుకుంటూ ఉడికించుకుంటే చక్కగా మంచిగా క్రీమీ క్రీమీగా ఉడికి చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి. మనం ఉల్లిపాయలు, టమాటాలు పచ్చి వేసాం కదా, ఇలా ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకోవడం వల్ల అవి కూడా పచ్చిదనం పోయి టమాటా చట్నీ, ఈ రెడ్ చట్నీ సూపర్గా రెడీ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేయండి. ఇంకా మీరు టిఫిన్ ఏదైనా అవ్వండి, ఇడ్లీ కానీ, నేనైతే ఆవిరి కుడుము చేసుకున్నాను. ఇడ్లీ అయినా, దోశ అయినా, లేకపోతే ఉప్మాకి సైడ్ డిష్గానైనా, దేంట్లోకైనా సూపర్గా ఉండే అతి సింపుల్గా చేసుకునే ఈ రెడ్ చట్నీ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye.